అన్న బాలు బాలు కాయితీ అన్న పైన కేసు పెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలుసు కనుక ఆ కేసును వెనక్కు తీసుకొని అన్ని రకాలుగా అన్న విషయం పట్ల కూడా శ్రద్ధ వహించి తోటి కళాకారులుగా అట్లాగని అన్న ఎంతోమందిని తనకున్నటువంటి కలం ద్వారా, గలం ద్వారా, బలగం ఛానల్ ద్వారా ఎంతోమందికి పరిచయం చేసినటువంటి అన్న పైన ఇక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా అన్నను ఇబ్బంది పెట్టేటువంటి రకంగా చేస్తున్నారు కనుక అన్నకు మనమంతా తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులము, కవులము, మేధావులమంతా కూడా సపోర్ట్ చేస్తూ అన్న విషయం పట్ల కూడా మనం ముందుండి నడిచి అన్నకు అన్ని రకాల మద్దతు పలకాలని కోరుకుంటూ ఒక పాట. ఆ రేలా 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 రే ఆహ రేలా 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 రే కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడా, కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు, రమ్మ పరుగులు చూడు, వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఆ పెనుగంగమ్మ ఉరకలు చూడు, నాగుంబాము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు, నాగుంబాము నడక చూడు, కట్ల పాము కట్లు చూడు, పాములు పక్షులు కలిసి ఉండే అడవి తల్లి మా అందం చూడు, రేలా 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 రే ఆహా రేలా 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 రేలా
రే లా రే లా రే.
ఇప్ప పూల సారదెత్తి సాగబెడు తానే తల్లి, ఇప్ప పూల సారదెత్తి సాగబెడు తానే తల్లి, కోరుకున్న కోడి పుంజులు తెచ్చి కోటి ఆరామిస్తానే తల్లి, రేలా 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 రే ఆహా రేలా రేలా
రే లా రే లా రే లా రే లా రే.
జుంబకు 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 బాణ జుంబకు జుంబకు జుం జుంబకు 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 బాణ జుంబకు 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 బాణ జుంబకు జుంబకు. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో ఓ మా అడవి తల్లికి దండాలో తల్లి అడవికి దండాలో అట్లాగనే ఈ బడుగు బలహీన వర్గాల నుంచి, వెనుకబడిన తరగతుల నుంచి, వెట్టి చాకరీ నుంచి విముక్తులై ఈ యొక్క భారతదేశంలోనే కాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా ఎంతో మంది కూడా అశువులు పాసినటువంటి చరిత్ర కలిగినటువంటి మన తెలంగాణ ప్రాంతం, అట్లాగనే సిరిసిల్ల ప్రాంతం. ఈ సిరిసిల్ల ప్రాంతంలో కూడా ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల సమస్యల నుంచి కూడా మనకున్నటువంటి వెట్టి చాకిరితనాన్ని ఇవాళ పురికిపుచ్చుకొని ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక పురిటి గడ్డలాగా ఈ సిరిసిల్ల ప్రాంతం అనేటువంటిది తయారైంది కనుక, అందుకనే ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మన తల్లులు, అట్లాగనే మన చెల్లెలు, అట్లాగనే మనకున్నటువంటి నిరుపేద కుటుంబాలు బలహీన పడినటువంటి సందర్భంలో రాసినటువంటి పాట. పుట్టిన బిడ్డ కన్నులు తెరచి తన అమ్మను చూసెను, ప్రతి బిడ్డ తన ఆఖరి శ్వాసలో అమ్మను తలిచెను. అమ్మా నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, అమ్మా అమ్మా అమ్మ నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, అవి సమత మమతలై పొంగిన నాడు గంగి గోగుపాలే, గంగి గోగుపాలే. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎందెల సలువమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎందెల సలువమ్మ. ఎండల్లో మాడిన నల్లమ్మ, ఎండల్లో మాడిన నల్లమ్మ నీ కన్నలు కరిగెనే కూలమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ
నీ మనసంత ఎన్నెల చలవమ్మా, మమ్ముగన్న మాయమ్మ మల్లమ్మ నీ మనసంత ఎన్నెల చలవమ్మా.
ఆ గాయిది పనులెన్నో చేసిరి మీరు గంధమై కరిగిపోతురి, గాయిది పనులెన్నో చేసిరి మీరు గంధమై కరిగిపోతిరి. బాప నీళ్లు చల్లారెను మీ బాంచ బతుకు చల్లారెను, కొడుకుల బిడ్డల నవ్వులే, కొడుకుల బిడ్డల నవ్వులే నీకు కోట్లాది రతనాల రవ్వలే. ఈ పొకే ఉయ్యాల గరితివి పని పాటలే జోలగా పాడితివి.
మమ్ముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల చలవమ్మా, మమ్ముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల చలవమ్మా.
కనుమూసిన కాస్యము గుండె మంటలకు అంటిస్తివి, కడుపుల పేగలు కదిలేను నీ తోడు నీడ లేడ బాసేను, నిన్ను కడసారి చూడని కొడుకులు అమ్మా.
అమ్మా నిన్ను కడసారి చూడని బిడ్డలు కన్నీళ్ళై కరిగ కోవత్తులం, లోకమంతా అమ్మ రూపమే నీ ఆకలి మార్తనాదమే. మముగన్న
మా తల్లి మల్లమ్మ నీ మనసంత నిందెల్ల సెలవమ్మా.
ఎండన్న మాడిన నల్లమ్మ, ఎండల్లో మాగిన నల్లమ్మ, నీ కండలు కరిగెనే కూలమ్మ. మముగన్న మా తల్లి మల్లమ్మ
నీ మనసంత నిందెల్ల సెలవమ్మా. మమ్మన్న మా తల్లి మల్లమ్మ నీ ఆశ చాలమ్మా.
కన్నీటి సంద్రాలు పొంగిన ప్రతి తల్లి గుండె కోట ఈదమ్మా. కన్న తల్లి మన్నించవే, నీ కష్టాలకై మన్నించవే, లోకానికై మన్నించవే, ఏ శోకానికై మన్నించవే, ఆకలికై మన్నించవే, అగచాట్లకైనా మన్నించవే, కన్నందుకు కడుపు తీపితో కన్నీళ్లతో దీవించవే. మమ్ము
మన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత నిందెల్ల సెలవమ్మా. మమ్మన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత నిందెల్ల సెలవమ్మా.